హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Sunday. మా ఆయనగారు ఏం తెచ్చారంటే కైమా తెచ్చుకున్నారండి. తనకి మా కోసం, పిల్లల కోసం చికెన్, ఎందుకంటే మా పిల్లలు మటన్ తినరండి, అందుకని వాళ్ళ కోసం చికెన్ తీసుకొచ్చారు. మనం ఇంక దీన్ని ముక్కలు కొయ్యక్కర్లేదండి, క్లీన్ మంచిగా నీట్గా క్లీన్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. 2 సార్లు చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నామండి. ఓ 2 టైమ్స్ కడుక్కుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
ప్రసాద్ రా, అక్కడ నా తోక ఉంది చూడు. డబ్బా డబ్బా అది డబ్బే డబ్బా.
ఓ 2 టైమ్స్ కడుక్కుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనకి కొంచెం నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దామండి. నేను కర్రీ మీకు తెలుసు, అలాగే వండేస్తున్నాను. ఈరోజు Sunday కదండి, కొంచెం మనకి ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మనకి ముందైతే చికెన్ వేసేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, కొంచెం పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, కొంచెం కారం, ఒక మనం ఎంత తినాలనుకుంటే అంత. మా పిల్లల కోసం నేను ఒక 2 స్పూన్స్ అయితే వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేద్దాం టేస్ట్కి సరిపడా. కొంచెం ఆయిల్ వేసుకున్నామండి కర్రీకి. నేనైతే ఒక 4 స్పూన్ల దాకా వేస్తున్నానండి ఆయిల్. కలుపుకుందామండి. చేత్తో కూడా కలుపుకోవచ్చు, కానీ మనకి చేత్తో అయితే మళ్ళీ కర్రీ ఎందుకు అని నేను గరిటెతో కలుపుతున్నాను.
దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. కలుపుకుందామండి ఒకసారి. మనకి కర్రీ మనం గ్యాస్ మీద పెడతాం కాబట్టి మనకి ఏమైనా సరిపోకపోతే మనం నూనె, కారం అప్పుడు తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవాలండి. గ్యాస్ మీద పెట్టేసుకుందాం. చికెన్ కర్రీ అయితే మనకి బాగా మగ్గాలండి. మనం అన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టేసాం కాబట్టి మనకి ఇది బాగా మగ్గాలి.
కుదరదు కుదరదు, టైం అయిపోతుంది చెప్తుంది.
చికెన్కి అంతా మనం వేసిన కారం మసాలా అంతా కూడా పట్టి బాగా మగ్గే వరకు మనం
వెళ్తుంది చేస్తుంది చేస్తుంది.
చేసుకుందాం. చికెన్ కర్రీ అయ్యేలోపు మనం కైమా అనే కర్రీ చేసుకుందామండి. దీన్ని అయితే క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసానండి ఒక 3 స్పూన్లు. దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇది బాగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయ. దీంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేస్తున్నాను. అన్నీ కూడా కొంచెం తక్కువ తక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే మా హస్బెండ్కి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే కైమా తెప్పించాను ఆయన కోసం, తన కోసం. మేమేమో చికెన్ తెప్పించుకున్నామండి. చికెన్ అది తినకూడదు తను. బాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనం ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం క్లీన్ చేసుకున్న కైమాని అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందామండి కైమాని. నేనైతే దీంట్లో సాల్ట్ వేయలేదండి. లాస్ట్లోనూ కర్రీ అయిపోయిన తర్వాత మనం లాస్ట్లో వేసుకోవాలండి, మటన్ కదా ఫ్రెండ్స్, అందుచేత.
కొత్త కొత్త చేసిన అయిపోతాం తర్వాత
దీంట్లో కొంచెం కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి. చెప్పాను కదండి ఆయన తన కోసం వండుతున్నాను, అందుకని అన్నీ కూడా చాలా తక్కువ తక్కువగా వేసానండి. మనకి ఈ కైమాకి అంతా కలిసేంత వరకు ఒక 1 మినిట్ అయితే ఉంచుకుందాం ఫ్రెండ్స్. నూనె కూడా నేను చాలా తక్కువనే వేసానండి, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ చాలా తక్కువ తినమన్నారు తన్ని, అందుకని. దీంట్లోనూ కొంచెం వాటర్ వేసుకుందామండి,
వెళ్ళరా, వెళ్ళి ఎటు వెళ్ళు,
సరిపోతుంది ఫ్రెండ్స్. మనకి కుక్కర్లోనే కైమా కర్రీ బాగుంటుందండి.
జరిగిందంటే ఇలా ఇలా అయిపోయింది, ఇలా చెప్పాను, ఏం తీసుకొచ్చారు కదా.
ఇప్పుడు దీన్ని నేను ఒక 6-7 విజిల్స్, చిన్నపిల్లలకైతే నేను మెత్తగా ఉండడం కోసం 10 విజిల్స్ వేయింతానండి.
వాళ్ళైతే ఎలా ఉంది, ఆడు చెప్పింది వేరు, ఇతను చెప్పింది వేరు, ప్రాబ్లం మొత్తం చెప్పారు.
తనకే కాబట్టి నేను ఒక 6 విజిల్స్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్.
మనకు తెలుసునా సార్.
చికెన్ కర్రీ అయితే చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. చూసారండి, మనకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఉడుకుతున్నాయి. ఉల్లిపాయ అన్నీ టమాటా వేసేసాం కదా ఫ్రెండ్స్, అందుకని నాకైతే కారం సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా పోతే మనం చూసుకొని వేసుకోవాలండి. కాసేపు అయితే బాగా ఫ్రై అయినిద్దాం, మగ్గనిద్దామండి. దీంట్లో నేను కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ఏమో చికెన్ మసాలా వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాం.
చూసారండి, మొత్తం మాంసం మనం వేసిన మసాలా, ఉల్లిపాయ, టమాటా అంతా కూడా బాగా మగ్గిపోయిందండి. నూనె చూసారా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుందండి. దీంట్లో లాస్ట్ ఫైనల్ కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు, కానీ ప్రస్తుతానికైతే అవి లేవు, అందుకని నేను నార్మల్గానే వంట చేసేసాను. కుక్కర్ అయితే విజిల్స్ తీసేసానండి కైమా కర్రీ. అయితే మనం దీంట్లోనూ ముందు సాల్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు వేస్తున్నానండి టేస్ట్కి సరిపడా. ఇది ఒక 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది మనకి.
తీసుకొచ్చి
9.
ముసలా.
9 సంవత్సరాలు అలా బతికిందంటే. ఫైనల్లీ ఈరోజు Sunday మా లంచ్ అయితే మా కోసం చికెన్ కర్రీ, తన కోసం ఏమో కైమా వండానండి.
తిని నీకే.
మా పిల్ల తింటుంది భోజనం, మా వాడేమో తిండంట పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
いつも。